సినిమా పైరసీతో చిత్ర పరిశ్రమను మరియు పోలీసులను ఇబ్బంది పెట్టిన ibomma నిర్వాహకుడు immadi ravi అరెస్టుతో కేసు సంచలనంగా మారింది. ఈ ఘటనపై నెటిజన్లు అతని టాలెంట్ నే మెచ్చుకుంటుండగా నటుడు శివాజీ కూడా రవిని ప్రశంసించారు. అయితే రవి తండ్రి అప్పారావు మాత్రం భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. కుమారుడు తప్పు చేశాడని అంగీకరిస్తూ 2 ఏళ్లుగా తనను చూడలేదని అన్నారు. చట్ట ప్రకారం శిక్ష అనివార్యం అయినా తండ్రిగా ఆ బాధను భరించలేనని కన్నీళ్లు పెట్టుకున్నారు. సిపి సజ్జనార్ను అభ్యర్థిస్తూ, సజ్జనార్ సార్, మా మీద దయ తలిచి స్టేషన్లో వాడిని ఇబ్బంది పెట్టకండి. కానీ మీ బాధ్యతలను విస్మరించి వాడిని వదిలేయమని నేను కోరుకోవడం లేదు. వాడికి ఒక కూతురు ఉంది. ఇప్పుడు దానిని తలుచుకుంటే ఏమైపోతుందోనని నాకు ఏడుపు వస్తోంది. నా మనవరాలి కోసమైనా రవికి తక్కువ శిక్ష పడేలా చూడండి. కోడళ్ళు కూడా నాతో మాట్లాడదు. కానీ నా మనవరాలు చాలా తెలివైనది. ఇప్పుడు నా బాధ అంతా దాని గురించే అంటూ తన ఆవేదనను వ్యక్తం చేశారు.